చక్రం విపాపం పరమేశ్వభూతై.
ఓం ధర్మాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం శ్రీనాయ నమః, ఓం వీరాయ నమః, ఓం ఓం ధర్మాయ నమః, ఓం జ్ఞానాయ నమః, ఓం శ్రీనాయ నమః, ఓం వీరాయ నమః, ఓం
తక్రం విపాపం పరమేశ్వభూతై. దస్మిన్ దేవతాభ్యో నమో నమః. దత్తాధిష్టాన దేవతాభ్యో నమః. పుష్పాక్షర గంధాన్ని సర్వోపచారాన్ని సమర్పయామి. ఇదే విధానం దత్తాధిష్టాన దేవతాభ్యో నమో నమః.
జై ఆది పరాశక్తికి, జై ఆది పరాశక్తికి, జై సోమనాథ,
దత్తాధిష్టాన దేవతాభ్యో నమః.
జై సోమనాథ,
నమో నమః.
మానోజగం చేర్జాతవేదోతామస్తం పురుషం జగద్ అందరూ చెప్పండి కొట్టండి అమ్మా, గట్టి మేడం. పరిపాదయ యోవాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. సకల ఆరాధన వర్జితం అస్తు. దత్తాత్రేయ దేవతాభ్యో నమః. అందరిగా.
గురుదేవ గురుదేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ నీలకంఠేశ్వర గురు సార్వభౌమా గురుదేవ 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 జయ సద్గురు.
జై బోలో మహాకాళీ మాతా కీ మల్లికార్జున స్వామి కీ కాశీ విశ్వనాథ భగవాన్ కీ సోమనాథ మహారాజ్ కీ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బహుశా మనం బాల్యంలో ఉండొచ్చు, అప్పుడెప్పుడో చేసిన సంకల్పము ఇంతకాలానికి అమ్మవారు వచ్చి ఇక్కడ స్థిరపడిపోయింది అంటే కారణం వాళ్ళ సంకల్ప బలము అంత గొప్పది, వాళ్ళ సంకల్ప బలము అంత గట్టిది. ఎందుకంటే అంత భక్తి విశ్వాసాలతో నమ్మకంతో చేశారు కాబట్టి దేహముక్తులైనా విదేహముక్తులైనా వాళ్ళు శరీరంతో శరీరంగా ఉన్నా లేకపోయినా కూడా కార్యాలు నిర్వహించగలరు. ఇదే నిదర్శనం. మహాత్ములు దేహాన్ని విముక్తి చేస్తారు, విదేహముక్తులవుతారు, దేహముక్తులు అవుతారు. సన్యాసాశ్రమాల్లో వచ్చిన మరి ఏ ఆశ్రమాల్లో వచ్చిన దేహ విదేహముక్తులు అయినప్పటికీ కూడా అరే మనము దేహంతో ఉన్నప్పుడు ప్రాణంతో ఉన్నాము, కాళ్ళు చేతులు ఉన్నాయి, సశరీరంగా ఉండి కూడా మనం చేయలేని పనులు వాళ్ళు కైలాసంలో ఉండి కూడా చేయగలుగుతారు. అది మహాత్ముల గురువుల మహాత్మ్యము. అట్లాంటి మహాత్ములు, అట్లాంటి గురువులు ఉన్నారు కాబట్టే ఈరోజు సకాలంలో వర్షాలు పడి, సకాలంలో పంటలు పండించుకొని, పాడి పంట, పశువులు, సర్వ ప్రాణులు, మానవులు మనమంతా సుభిక్షంగా ఉన్నామంటే దానికి కారణం అలాంటి యోగులు, మహాత్ములు ఎంతో మంది. ఎన్నో సాంప్రదాయాలు ఉండొచ్చు, ఎన్నో పరంపరలు ఉండొచ్చు, ఎందరో ఎన్నో రకరకాలైన ఆచరణలు చేయవచ్చు. కానీ పరమాత్మ పరమేశ్వర స్వరూపమైన ఆ పరమాత్మ ఒక్కటే. మనము ఒక్కొక్క కులమని, ఒక్కొక్క వర్ణమని, ఒక్కొక్క వర్గమని మనం పెట్టుకున్న పేర్లు మాత్రమే. కానీ పరబ్రహ్మనే మనం ఆరాధన చేస్తా ఉన్నాం. ఆ పరమేశ్వరుని, ఆ పరబ్రహ్మ లోపలనే పుడుతూ లయమవుతూ పుడుతూ చస్తూ మళ్ళీ దాంట్లోనే మనం ప్రయాణం చేస్తా ఉన్నట్టు. అందుకే కలియుగంలో కూడా మహామహాభక్తులు ఉన్నారు. ఈ రోజు మనము ఇలాంటి దేవాలయమే కాదు, ఎన్నో ప్రాంతాల్లో ఎన్నోసార్లు మనం దేవాలయాలు ప్రతిష్ఠ చేసుకుంటున్నామంటే అట్లాంటి భక్తులు ఉన్నారు కాబట్టి. ఇప్పటికీ ఉన్నారు, లేరని కాదు, మహామహాభక్తులు ఉన్నారు. భగవంతుణ్ణి మనము ప్రసన్నం చేసుకోవాలంటే ఒక మనిషి వాడికి సంతోష పెట్టాలి, ఒక మనిషికి ప్రసన్నం చేసుకోవాలి అంటే వాడికి ఏమైనా డబ్బు ఇస్తాము, ఏదో వస్త్రాలు ఇస్తాము, బంగారం లేదో ఆభరణాలు ఏదో ఇస్తాము, స్థలం ఇస్తాము, ఇల్లు ఇస్తాము, కారు, అట్లాంటి ఏమైనా వస్తువులు ఇచ్చి వాళ్ళని సంతోషపరచవచ్చు. కానీ భగవంతుని ఎట్లా ప్రసన్నం చేసుకోవాలి? అన్నింటికీ లొంగుతాడు మనిషి కాని మానవుడు. భగవంతుడు దేనికి ప్రలోభాలకు లొంగేవాడు కాదు. రాగద్వేషాలకు అతీతుడు పరమాత్మ. కాబట్టి భగవంతుణ్ణి మనం ప్రసన్నం చేసుకోవాలంటే భక్తి మాత్రమే, అదే ఆయుధము. భక్తితోటే భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. మన స్థలం కొనుక్కోవచ్చు, ఇల్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు, ఏదైనా పదవులు కూడా కొనుక్కుంటున్నారు ఈ కాలం. కానీ డబ్బుతో కొనలేము భగవంతుణ్ణి, ప్రేమని, భక్తిని, ఆ భగవంతుణ్ణి వచ్చేసి భగవత్ సాన్నిధ్యాన్ని మనం కోరుకోలేము. అందుకే ఇప్పుడు స్వామికి వాళ్ళ పూర్వం నుంచి శిష్యులు ఎంతో మంది ఉండొచ్చు, వాళ్ళంతా అదృష్టవంతులు, ధన్యమైనారు.
దర్శనం చేసుకున్నారు, చూసినారు, మాట్లాడినారు. పూర్వంలో రాముడి కాలంలో రాముని దర్శించిన వాళ్ళు ఉన్నారు, కృష్ణుని దర్శించిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కలియుగంలో దర్శించాలంటే మానవ రూపంలో నడయాడే వాళ్లే గురువులే, సాక్షాత్ వాళ్లే పరమేశ్వరుడు, వాళ్లే బ్రహ్మ, వాళ్లే శక్తి, వాళ్లే విష్ణువు. అట్లా యాదేవి సర్వభూతానాం మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః అని మనం చెప్తాం. మాతృరూపిలాగా ఒక గురువు ఎట్లా ఉంటారంటే మాతృస్వరూపిణిలాగా దయ ఎవరికి ఉంటుంది? దయ అమ్మకుంటుంది. ఆ అమ్మకి ఎలాగ దయ, కరుణ, జాలి, కృపా కటాక్షం ఎలా ఉంటుందో మహాత్ములకు, గురువులకు కూడా అసలు కలియుగంలో చాలా మందికి అర్థం కావట్లేదు. కానీ అదృష్టవంతులు ఇప్పటికి కూడా ఎంతో మంది గురువుల్ని, స్వామీజీని మనం చూస్తా ఉన్నామంటే మా గురువుల సేవలు చేసి వాళ్ళ సాన్నిధ్యంలో మేము ఉండి తరించి ధన్యులమైనామంటే అది కొంతమందికి దొరుకుతుంది, లభిస్తుంది ఆ సంతోషము, ఆ ఆనందము, ఆ వరం అది. అట్లాగా వాళ్ళు దయా, జాలి, కరుణ, కృపతో ఉండేవాళ్ళు. మాతృస్వరూపిణి లాగా గురువుని అమ్మగా కూడా పిలుచుకోవచ్చు, గురువుని తల్లిలాగా పిలుచుకోవచ్చు, తండ్రిలాగా పిలుచుకోవచ్చు, మిత్రుడిగా, సోదరుడిగా, ఏ రకమైన భావంతో పిలిచినా వాళ్ళు ఏం బాధ పెట్టుకోరు. వాళ్ళు పాపం ఒక్కొక్కరు ఒక పేర్లో పిలుస్తుంటారు. మేము ఎక్కడెక్కడ కార్యక్రమాలకు వెళ్తా ఉంటాము, స్వామీజీ అని, మహారాజ్ అని, గురూజీ అని, అప్పాజీ అని, గుజరాత్ అక్కడెక్కడెక్కడ వెళ్తే బాబు అని ఒక్కొక్కరు ఒక రకంగా పిలుస్తారు. బాబు అంటే తండ్రిని బాబు అని పిలుస్తారు. అట్లాగా పిలుచుకున్నా వాళ్ళకి సంతోషమే. ఎందుకంటే మీకు అందరికీ మళ్ళీ గురువుని గుర్తు చేయాలని ఈ విషయాలను చెప్పడం జరుగుతుంది. అట్లాంటి భావన మీకు అందరికీ కలగవచ్చు. గురువుల్ని కాపాడుకోవాలి. వాళ్ళని కాపాడుకుంటేనే ధర్మం ఉంది, సాంప్రదాయాలు ఉన్నాయి, ఆచరణ ఉంది. ఇప్పుడు ఆ బ్రహ్మ కీట జనని, అక్కడ బ్రహ్మ నుంచి క్రిమి కీటకాల వరకు కూడా అమ్మవారి కనుసన్నలోనే నడిచేది ఇదంతా. ఈ రోజు అమ్మవారు క్రోధినామ సంవత్సరం వచ్చిన తర్వాత అందరేదో క్రోధినామ సంవత్సరం అని రకరకాలుగా భయభ్రాంతులకు గురి అయి రకరకాల వాటి నానా అర్థాలు పెడార్థాలు తీసుకొని ఏదో అవుతున్నారు. కానీ ఈ క్రోధినామ సంవత్సరంలో మేమే 4-5 అనుభవాలు చూసాం. చాలా మంచి మంచి అనుభవాలు, భగవత్ సాన్నిధ్యం చాలా మంచిది. మనకు మంచి కాలం ఉన్నది. ధర్మంగా ఉంటే మనకన్ని మంచి కాలం ఉంటుంది.
సో కలియుగంలో శక్తి ఎక్కువ కావాలి, అధర్మం ఎక్కువ నడుస్తా ఉంది కాబట్టి మహాకాళి వచ్చి ఇక్కడ వనస్థలిపురంలో చిరస్థాయిగా కూర్చుండిపోయింది అమ్మవారు. స్థిర నివాసి అయ్యింది అమ్మవారు. అది స్వామీజీ సంకల్పం వల్ల. సోమనాథుడు మాత్రమే ఉన్నారు ఇంతకాలం, మల్లికార్జునుడు మాత్రమే ఉన్నాడు ఇంతకాలం, విశ్వనాథుడు మాత్రమే ఉన్నాడు. త్రిమూర్తులు మూడు లింగాల్ని స్వామీజీ ఏ కారణం లేకుండా ప్రతిష్ఠ చేయలేదు. త్రిమూర్తుల్ని స్థాపించినట్టు మూడు లింగాకారాల్లో మూడు లింగాలనే ప్రతిష్ఠించి ఒకే అమ్మవారు త్రిశక్తి స్వరూపిణిగా వచ్చి స్థిరపడిపోయింది. అర్థమైందా మీకు? మామూలుగా ఆలోచన ఉండదు స్వామి. వాళ్ళు మానవులు, మనం అందరం మనలాగే మానవులు కదా, మనలాగే తింటారు, మనలాగే బట్టలు కట్టుకునేది, మనలాగే జీవించేది, మనలాగే భోజనం చేసేది, నీళ్లు తాగేది. ఆహా ఏంటి అంత మనం వాళ్ళు ఒకటే కదా, మనుషులే కదా అనుకుంటారు. కానీ మహాత్ములు మహిమ మనకి అర్థం కాదు, చాలా కష్టం. అర్థం చేసుకోవడమే ఒక యోగము. అది యోగం, ఎంతో యోగం ఉంటేనే మనకి అర్థమవుతుంది. ఏ పరంపరలో చూడండి, శంకరాచార్యులు వచ్చారు, మాధ్వాచార్యులు వచ్చారు, రేణుకాచార్యులు వచ్చారు, గౌడ పాదాచార్యులు వచ్చారు, రామానుజాచార్యులు వచ్చారు. మహాత్ములంతా ఎన్నెన్ని కార్యాలు, ఎన్నెన్ని కర్మ కార్యక్రమాలు చేసి చేయించిపోయారు. కానీ మనం ఈ రోజు అన్ని అరటిపండు వలిసి పెట్టి పెట్టి వాళ్ళు చెప్పి మనకి ఇచ్చిపోయినారు. కానీ మనం అంతా ఆచరించట్లేదు, చేయట్లేదు. మనం అంతే కులాలు ఇవన్నీ కాదు. ఇక్కడ మొన్న ఏదో ఒక కార్యక్రమానికి మేము వెళ్ళినప్పుడు ఒక భక్తుల ఇంటికి వెళ్ళాం. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బాధ వేసే సంఘటన జరుగుతూ ఉంటాయి. ఒకరింటి చౌదరి ఇంటి భక్తులకి ఇంటికి వెళ్ళాం, ఒకసారి వైశ్యాస్ ఇంటికి వెళ్ళాం, ఒకసారి యాదవ్స్ ఇంటికి వెళ్ళాం. నేను వెళ్తే యాదవ్స్ ఇంటికి వెళ్తే యాదవ్లు అన్నారు. ఒక వైశ్యాస్ ఇంటికి స్వామీజీ వైశ్యాస్ వాళ్ళ ఇంటికే వెళ్తున్నారు. భక్తులు పిలిచినప్పుడు ప్రేమగా ఎవరింటికైనా వెళ్ళాల్సి వస్తుంది, తప్పదు.
అది ఆయన ఆడున్నాడు అంటున్నా, ఆడున్నాడు ఆయన
ఏదో పాదపూజను ఆశీర్వాదం వాళ్ళ కోరిక వెళ్ళాల్సి వస్తుంది.
అసిస్టెంట్.
ఇంకోరి ఇంటికి యాదవ్ ఇంటికి వెళ్తే అట్లా, ఇంకోరి ఇంటికి వెళ్తే ఇట్లా. స్వామీజీలు వచ్చేసి కులములు, కులానికి అతీతులు, రాగద్వేషాలకు అతీతులు, వాళ్ళకి సంబంధం లేదు. ఏదో ఒక కులంలో పుట్టినా అవంతా సాంప్రదాయాలు, కులాలు, ఆశ్రమాలు, వర్ణాలు ఇవంతా మనం పెట్టుకున్నవే. ఎందుకంటే ఇలాంటి విషయాలన్నీ తెలియాలి అందరికీ. అందుకే చెప్తా ఉన్నాను, స్వామీజీలంతా కుల వర్ణ వ్యవస్థలకి అతీతులు అయిన తర్వాత ఇవంతా సంబంధం లేదు. ప్రతి ఒక్కరు పరమాత్మను చూస్తారు, వాళ్ళు పరబ్రహ్మ స్థానంలో కూర్చున్నారు కాబట్టి. ఇప్పుడు ఒక కులం సంబంధించిన వాళ్ళు అయితే ఆ కులం వాళ్ళే వెళ్ళాలా స్వామీజీ ఆశ్రమానికి, ఆ కులం వాళ్ళే వెళ్ళాలా కార్యక్రమానికి? భగవంతుడికి ఏముంది కులము? శివుడు ఏం కులము, కృష్ణుడు ఏం కులము, రాముడు ఏం కులము, అమ్మవారు ఏం కులం? పోని సరే, రాముడికి ఒక కులం పెట్టినారు, కృష్ణుడికి ఒక కులం పెట్టినారు, అదంతా ఓకే. తర్వాత తర్వాత యుగాలు మారుతా ఉంటే త్రేతా ద్వాపర ఈ కలియుగాల్లో వస్తా ఉంటే పెట్టుకున్నా ఓకే.
అసిస్టెంట్
అమ్మవారు ఏం కులము ఎవరు చెప్తారు? ఎవరు చెప్పలేరు. మహాకాళి మహాలక్ష్మి.
గురుదేవ గురుదేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ నీలకంఠేశ్వర గురు సార్వభౌమా గురుదేవ గురుదేవ. గురుదేవ గురుదేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ నీలకంఠేశ్వర గురు సార్వభౌమా గురుదేవ గురుదేవ. వర్జిత విషయ కలాప దుర్జన సదురాప దూరీకృత నత పాప సచ్చిత్ సుఖరూప. వర్జిత విషయ కలాప దుర్జన సదురాప దూరీకృత నత పాప సచ్చిత్ సుఖరూప గురుదేవ గురుదేవ. గురుదేవ గురుదేవ జయ సద్గురునాథ శ్రీ సద్గురునాథ శ్రీ నీలకంఠేశ్వర గురు సార్వభౌమా గురుదేవ గురుదేవ. పూజిత పన్నగ భూషణ ప్రజ్ఞాజిత దిషణ ముఖ నిర్దుత తరుణారుణ భక్తేషు సకరుణ. పూజిత పన్నగ భూషణ ప్రజ్ఞాజిత దిషణ ముఖ నిర్దుత తరుణారుణ భక్తేషు సకరుణ.